ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మ- ముఖ్యంగా ఆ, జన్మదినం జరుపుకుంటున్న మన ప్రియతమ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడము, దానికి వారు రిక్వెస్ట్ చేయడము, ఆ, ఇందులో పాలు పంచుకునేలాగా మాకు అవకాశం కల్పించడము చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు మేము ఏ- ఏదైతే తెలుగుదేశం కార్యకర్తల నుంచి కావచ్చు, మిగిలిన బ్లడ్ డొనేషన్స్ తీసుకుంటామో వాటినంతటిని వాటినన్నింటినీ కూడా చక్కగా ఉపయోగించి మన మన జిల్లాలో ఉన్న తలసీమియా పిల్లలందరికీ కూడా దాదాపుగా నాలుగు వందల యాభై ఆరు మంది తలసీమియా పిల్లలు ఉన్నారు. అందరికీ కూడా ఓ, చక్కగా ఉపయోగి ఉపయోగించేలా మేము ఒక చర్యలు తీసుకుంటాము. ఇంత పెద్ద ఎత్తున వీటిని సహకరించినందుకు ఇంకొకసారి ఆ, దగ్గుపాటి ప్రసాద్ గారికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేస్తూ మన ప్రజలకు దగ్గరగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు అనంతపురం అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి జన్మదినం పురస్కరించుకొని అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో యాభై డివిజన్లు నాలుగు పంచాయతీల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున ఎక్కడికెక్కడ వాళ్ళ డివిజన్లో వాళ్ళ పరిధిలో కేకులు కోసుకొని అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మరి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉదయాన్నే అల్పాహార విందు, మరి మధ్యాహ్నం కూడా అదేవిధంగా అన్నదాన కార్య అన్నదాన సేవా కార్యక్రమాలు గవర్నమెంట్ ఆసుపత్రుల్లోనూ, అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలోనూ వివిధ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారికి ఘనంగా జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి మా పార్టీ శ్రేణులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎమ్మెల్యే గారు ఏవైతే వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా జరగడానికి ఆ వెంకటేశ్వర స్వామి కరుణ కటాక్షాలు మా ఎమ్మెల్యే గారి పైన చూపాలని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా భగవంతుడు బాగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారికి ఉండాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి once again happy birthday to M L A గారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉదయం నుంచి సేవా కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్క సంఘ కార్యక్రమాలకు, వివిధ కుల సంఘాలకు మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులకు, వివిధ సంఘాలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
రైట్.
స్వతంత్ర లాస్ట్కి వచ్చేసి
గోవర్ధన్.
స్వతంత్ర తీసి.
అట్లా కాదు ఈడ.
పెట్టేసిన. ఈరోజు నా బర్త్డే సందర్భంగా రక్తదానం ఏర్పాటు చేసినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఈ సందర్భంగా నాకు ఈ శాలువాలు కానీ బొకేలు కానీ ఇవన్నీ ఏవి తీసుకొని రావద్దని చెప్పేసి నిన్న నుంచి చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా మీరు అవి తీసుకొని రావడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నా చేతనైనంత సహాయంగా మొక్కలు పెంచాలని చెప్పేసి లక్ష మొక్కలే టార్గెట్గా మొక్కలు పెంచ పెట్టడం జరుగుతూ ఉంది. దీనిలో నా జన్మదినము సందర్భంగా ఈరోజు దాదాపు ఒక పదివేల మొక్కలు నాటించాలని చెప్పేసి నాటించామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రక్తదానం చేసే వాళ్ళకి కృతజ్ఞతలు. ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకు, రక్తదానం చేసే కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా నా జన్మదిన సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రైట్.